రాష్ట్రంలో కాంగ్రెస్ గాలి బలంగా వీస్తోందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ అన్నారు. మంగళవారం పట్టణంలోని రామ్నగర్ గేట్ సెంటర్ నుండి పంచాయతీ బస్టాండ్ వరకు డోర్ టు డోర్ తిరిగి కరపత్రాల్ని పంపిణీ చేసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక పంచాయతీ బస్టాండ్ ఆవరణలో ఆయన మాట్లాడారు.
బాగా స్పష్టంగా కనిపిస్తా ఉంది కాంగ్రెస్ గాలి. మరి ఈరోజు పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి సిద్ధం అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి సిద్ధం, దేనికి సిద్ధం? బెంగుళూరుకు పోయేదానికి సిద్ధం అంటున్నాడు. ఆయనకు పెద్ద బంగళా ఉంది. ఆ బంగళా ఖరీదు ఒక బిలియన్ డాలర్లు. బంగళా, పెద్ద బంగళా. దానికి పోయేదానికి తాడేపల్లి నుంచి బెంగుళూరుకు పోయేదానికి సిద్ధంగా ఉన్నాడు మా జగన్మోహన్ రెడ్డి, వైసీపీ పార్టీ. నిన్ననే చంద్రబాబు నాయుడు విజను పాయిజన్ గురించి మాట్లాడాడు. నా దృష్టిలో చంద్రబాబు నాయుడు పెద్ద గుడ్డోడు, పెద్ద గుడ్డోడు, రెండు కళ్ళు కనిపించినటువంటి గుడ్డివాడు. ఆయనకి విజను లేదు, ఏమీ లేదు. ఎందుకు విజన్ లేదు? నెల్లూరు జిల్లాలో ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం ఇచ్చేటువంటి మన్నవరం బెల్ ఫ్యాక్టరీని తీసుకొస్తే కాంగ్రెస్ పార్టీ దాని గురించి ఆయన పట్టించుకోలేదు. మరి దుగరాజపట్టణ ఓడరేవు విశాఖపట్నం లాగా గూడూరు మన పొదలకూరు ప్రాంతాలను అభివృద్ధి చేసేదానికి తీసుకొని వస్తే దాన్ని చేతితో జాబు రాసి ఆపినటువంటి గుడ్డివాడు చంద్రబాబు నాయుడు. మరి నడికుడి రైల్వే లైన్ ని తీసుకొని వచ్చాం. గత ఐదు సంవత్సరాల్లో ఆయన ఉన్నటువంటి పరిపాలనలో Nadikudi railway line, Kalahasti Nadikudi railway line పట్టించుకోలేదు. అంతేకాదు, పొదలకూరుకు దగ్గరలో ఉన్నటువంటి రాపూరు ప్రాంతాన్ని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని చేయమని నేను డాక్టర్ మన్మోహన్ సింగ్ అడిగాను. ఏర్పేడు నుంచి రాపూరు దాకా లక్ష ఎకరాల ప్రభుత్వ భూములున్నాయి. అన్నిటికీ అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ప్రాంతం తిరుపతి అని నేను చెప్పాను, జాబు రాశాను. ఆయన నాకు తెలుగు జాబు రాశాడు, సరేనన్నాడు. అటువంటి రా తిరుపతికి రాజధాని నగరం వస్తున్న దానిని తీసుకొని వెళ్ళి అక్కడెక్కడో పెట్టాడు తుళ్ళూరులో. తుళ్ళూరులో పెట్టిన మొదటి రోజే చంద్రబాబుకు చెప్పాను, అరే బాబు నువ్వు ఫెయిల్ అవరా బాబు అంటే వినలా. మరి దాన్ని మన ప్రక్కనే ఉన్నటువంటి జగన్ బాబు కూడా విశాఖపట్నం ఎత్తుకెళ్ళాడు, అది ఫెయిల్ అయిపోయింది. నేను చెప్తున్నా, బ్రహ్మం గారు చెప్పారు, రాజంపేటలో ఉన్నటువంటి బ్రహ్మం గారు మూడు వందల సంవత్సరాల నాడు చెప్పాడు, వెంకటగిరి రాపూరు మధ్య రాజధాని నగరం అవుతుంది అని. వీళ్ళంతా ఆపినా కూడా తిరుపతి రాజధాని నగరం అవుతుంది. వెంకటగిరి, రాపూరు, ఏర్పేడుల మధ్యలో రాజధాని నగరం రాబోతుందని తెలియజేస్తున్నారు. అంతేకాదు, చంద్రబాబు నాయుడు ఒక పెద్ద గుడ్డివాడు. ఏమి చేశాడు? పెద్ద విజన్ గురించి నిన్న మాట్లాడాడు చంద్రబాబు నాయుడు. నిరుద్యోగులు, ప్రతి నిరుద్యోగికి ఉద్యోగం వచ్చేటువంటి దుగరాజ పట్టణ ఓడ రేవుని ఈరోజు దుఃఖ రాజపట్టణం చేసింది చంద్రబాబు కాదా అని నేను అడుగుతున్నాను.